జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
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 జై శ్రీమన్నారాయణ, జై.
ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులందరకు నూతన విశ్వావసునామ సంవత్సర శుభకామనలు కలుగుగాక. ఉగాది, యుగాది అని రెండు రకాలుగా వాడుతారు. ఏమిటి ఈరోజు విశేషంగా అంటే, దూరాన్ని కొలవడానికి ఒక గజము బద్దలాగా, ధనాన్ని లెక్కించడానికి రూపాయి నాణెములాగా, అనంతమైనటువంటి కాల పరిమితిని తెలుసుకోవడానికి ఈ సంవత్సరము ఉపయోగపడుతున్నది. ప్రపంచంలో మానవుడు పుట్టిన తర్వాత కొంతకాలానికి, అంటే అప్పటికీ గడిచిపోగా జరుగుతున్న కాలం పరిమితిని తెలుసుకోవాలి అనే వాంఛ కలిగి ఆ కాలాన్ని కొలవడానికి ఏర్పరచుకునేటువంటి, కొలవడానికి కలిగినటువంటి ఒక కర్రలాగా సంవత్సరం ఉపయోగపడుతుంది అని పెద్దల వచనం. కాలాన్ని కొలవడము అంటే ఏ రకంగా కొలుస్తారు? ఆ కాలాన్ని కొలవడానికి ఒక కొలమానంగా కొంత గణితాన్ని చేసి ప్రస్ఫుటమైనటువంటి ఒక ఆద్యంతములు కలగలిగినటువంటి కొలమానము అంతకంటే పెద్దది మరొకటి లేదు.
చిన్నది లేదు. అహోరాత్ర నిర్దిష్టమైనటువంటి ఒక దినం ఒకటి, చంద్రుడి యొక్క వృద్ధి క్షయముల చేత విదితమైనటువంటి పక్షద్వయాత్మకమైనటువంటి మాసం ఇంకొకటి. కానీ ఎన్నిసార్లు ఈ అనంతకాలమును కొలవగలము అని సంవత్సరమును గ్రహించినారు. ఈ సంవత్సర మానదండము నియతములకు మార్పులతో ఆరంభమై అంతమవుతూ ఉంది. సంవత్సరాది అనగానే సంవత్సర ఆరంభ దినము అని మనమంతా ఆచరిస్తూ ఉంటాం. ఈనాడు ఉగాది ఉత్సవాన్ని, ఉగాది పండగని జరుపుకుంటూ ఉంటాం. ఉగాది పండగనికి ఈ సంవత్సరం విశేషంగా విశ్వావసునామ సంవత్సరము అనేటువంటి ఒక నామం చేత కాలపురుషుడు మనల్ని అనుగ్రహించబోతున్నాడు. క్రోధి పూర్తయింది, విశ్వావసులో అడుగెడుతున్నాం. ఏష నారాయణ శ్రీమాన్ క్షీరార్ణవ నికేతన నాగపర్యంకముత్సృజ్య శ్యాగతో మధురాం పురీం. ఈ సంవత్సర ఆరంభ దినము ఉగాది. వివిధ ప్రాంతములలో భారతదేశంలో ప్రారంభమవుతున్నటువంటి వత్సరం ఇది నూతన సంవత్సరం. వసంతకాలం ఆరంభ దినములలో చైత్రశుద్ధ పాడ్యమి రోజున సంవత్సరాది పర్వము జరిపేటువంటి ఆచారం మనకి ప్రాచీన కాలం నుండి కనిపిస్తోంది. సంవత్సరము కాలచక్రము అనేటువంటి సంవత్సర చక్రంలో ఈ విశ్వావసునామ సంవత్సరము 39వ సంవత్సరము. ఈ 39వ సంవత్సరం ఈ నామ పేరు విశ్వావసు. ఈ విశ్వావసు సంవత్సరానికి వైశ్వానరుడు అనేటువంటి ఒక దేవత అధిదేవతగా అనుగ్రహించబోతున్నాడు కాలపురుషుడిగా. ఏమిటి విశ్వావసు అంటే? విశ్వ వసు విశ్వం వాసయతి అంటారు సంస్కృతంలో. విశ్వమునకు నివాసము కల్పించిన వాడు పరమాత్మ. విశ్వేషాం వసు యస్మాత్ అంటే అందరికీ ఇతని వద్ద నుండి ధనం లభిస్తుంది. విశ్వావసు అనగానే ఒక గంధర్వరాజు జ్ఞాపకం వస్తాడు అందరికీను.
ఈ గంధర్వరాజు ఏం చేశాడయా అంటే, భక్తుల యొక్క హృదయాలలో తాను అతి ప్రీతితో నివసిస్తూ ఉంటాడు. ఈ నామము vishwavasu అనేటువంటి యొక్క నామము భగవంతుడి యొక్క సర్వతోముఖమైనటువంటి యొక్క పరిపూర్ణతని తెలుపుతుంది. మరి పరిపూర్ణత అనగా ఏమిటి? పరిపూర్ణత అనగా నిండుదనము. ఆ నిండుదనం కలవారెవరు? నిండుదనం కలవారు పరమాత్మ. ఏ విషయంలో ఎట్టి లోపము లేనివాడు, జ్ఞానానందమయమైనటువంటి తన స్వరూపంతో వ్యాపించి శుద్ధ సత్వమయమైనటువంటి సూక్ష్మ దివ్య మంగళ విగ్రహంతో దివ్యాత్మకు చెందినటువంటి జ్ఞాన బల శక్తి ఐశ్వర్య వీర్య తేజో దయా వాత్సల్య సౌశీల్యాది గుణములతో దివ్యమంగళ విగ్రహ రూప లావణ్య సౌకుమార్య సౌగంధ్య శీతలత్వాది గుణములతో అంతటా వ్యాపించి ఉండువాడు పరమాత్మ. ఆయనే శ్రీమన్నారాయణుడు, ఆయనే కాలస్వరూపుడు, కాలపురుషుడు కూడా. మరి వసుహు అన్నారు కదా ఇక్కడ. వసు వసు అంటే ధనము అని అర్థం. మరి ధనం అందరికీ ఒకే విధంగా ఉంటుందా? లోకంలో అందరికీ ఒకే విధంగా ఉండదు. కొంతమందికి రత్నరాశులు, కొంతమందికి ధనము, మరికొందరికి జ్ఞానము, మరికొందరికి ఆత్మాభిమానం. ఇవే ధనంగా పరిగణిస్తారు. గోపికల వంటి ఆళ్వార్లైనటువంటి ఒక ఉత్తమ భాగవతోత్తములకు భగవంతుడే ధనము. భక్తుల హృదయం తెలిసినటువంటి భగవద్ Ramanujacharya స్వామివారు వాసుదేవుడే మాకు కావలసిన సర్వస్వము, ఆ శ్రీయపతియే మాకు ఆహారము పానీయము, ఆ శ్రీయపతియే సర్వవిధ భోగ్య పదార్థము, భగవంతుడే మాకు సర్వస్వము అని తమకి సర్వస్వంగా ధనముగా భావించేటువంటి వారంతా కూడా ప్రపన్నులు అంటారు. పరమాత్మ కాలపురుషుడు, కాలస్వరూపుడు, శ్రీమన్నారాయణుడు అతి ప్రియమైనటువంటి ధనము వంటివాడు. రామకృష్ణాది అవతారములన్నీ కూడా వెలువడడానికి ఆశ్రయమైనటువంటి యొక్క క్షీరార్ణవమందు నారాయణుడు నాగపర్యంకమును విడిచి కృష్ణ రూపంలో మధురానగరికి వీచేసినటువంటి వాడు పరమాత్మ.
కాలస్వరూపుడిగా వేంచేశాడు ఈ లోకాన్ని రక్షించడానికి. వైశ్వానరం భజే నిత్యం vishwavasu కృతాహ్వయం నరవాహనమారూఢం ఖడ్గకేట ధరం విభుం అంటారు. వైశ్వానరుడు అనేటువంటి ఒక నామం చేత ఈ సంవత్సరాన్ని కొలుస్తారు. కాలస్వరూపుడైనటువంటి ఒక శ్రీమన్నారాయణుడు మరి vishwavasu సంవత్సరంలో లోకాన్ని ఎలా రక్షిస్తుంటాడు అనేది మనకు చిన్న ప్రశ్నగా మిగులుతోంది. దాన్ని ఒకసారి మనం ఆ జగల్ లగ్నాన్ని చూసినట్టయితే, వర్ష లగ్నాన్ని చూసినట్టయితే, ఈ సంవత్సరము భారతదేశం చాలా హుందాతనంతో ఉంటుంది. ఉన్నతమైనటువంటి అధికారాన్ని కలిగి ఉండట చేత చేసే పనులన్నీ చాలా ఖచ్చితమైనవిగా ఉంటాయి. ఈ vishwavasu సంవత్సరంలో ఇతర దేశములపైన అధికారము చేయగల శక్తి భారతదేశానికి వస్తుంది. భారతదేశానికి ధనం అధికంగా ఉంటుంది. చిరకాలము కీర్తిని సంపదని అనుభవిస్తుంది. అభివృద్ధి కూడా ఉంటుంది. చుట్టూ ఆకర్షణీయమైన పరిస్థితులున్నను ఏ పరిస్థితులు వచ్చినా భారతదేశము సుగుణవంతమైన దేశముగా ప్రసిద్ధి చెందుతుంది. భారతదేశానికి ఐశ్వర్యం అధికం. ఆర్థిక విషయములలో ఊహించని విధంగా ఆదాయం వస్తుంది. సేవా దృక్పథం గల పనులలో బాగా రాణిస్తారు. స్వార్థపరులైన వ్యక్తులు కొంతమంది అభిప్రాయములను తప్పుగా అర్థం చేసుకుంటారు. ఇతరుల యొక్క దయాగుణం అధికము. ప్రతి పనిని చక్కని నైపుణ్యంతో చేయగలుగుతారు. విద్యా సంపద అధికము. ఆధ్యాత్మిక చింతన అధికము. ఉబ్బస వ్యాధులు అధికంగా వచ్చును. కళ్ళగూర్చి ప్రత్యేక శ్రద్ధ అవసరము. మానవులకి ఇవి చాలా అవసరం. తరచూ జలుబులతో బాధపడుతుంటారు. చర్మానికి కళ్ళకి సంబంధించిన బాధలు కలుగుతూ ఉంటాయి. కావున జాగ్రత్త అవసరము. వ్యవసాయ రంగము, తోట పనులు, పూల పెంపకము, అలంకరణ రంగము, పాలు, బియ్యము, పత్తి, ప్లాస్టిక్, సంగీతము, చక్కెర, వాహన విక్రయములు, వ్యాపారములు అభివృద్ధిలో ఉంటాయి. న్యాయబోధన, బ్యాంకింగ్, వస్త్రముల తయారీ, సూపర్ మార్కెట్, చిల్లర వర్తకములు బాగా రాణిస్తాయి.
ఆరోగ్యానికి సంబంధించి యోగా కేంద్రములు అధికమవుతాయి. వైద్యశాలలు, గృహ విభాగపు వస్తువులు, జలాంతరగాములు, పరిశోధనా విభాగములు, కాలువలు, సొరంగములు, ఎగుమతులు, దిగుమతులు అధికము. భారతదేశము ప్రముఖ స్థానంలో ఉండును. 2 తూముల వర్షము, 2 తూముల గాలి, 7 వీసముల పంటలు ఫలించి ప్రజలు సుఖవంతంగా ఉండి క్షేమారోగ్య సౌఖ్యము గలవారై శాంతి పౌష్టిక యాగములను నుంచి సమస్త సౌఖ్యములు పొందుదురుగాక. స్వస్తి శ్రీ సర్వేషాం జనానాం సమస్త సన్మంగళాని భవంతు.